ఉన్నాడు.
Let us look into the scriptures who Jesus Christ is.
లేఖనంలో నుండి మనం చూసుకుందాము యేసు క్రీస్తు ఎవరై ఉన్నాడు.
It is very clear that Jesus Christ, He himself is not a prophet or a teacher, he is himself God who came as a human.
Bible ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది, యేసు క్రీస్తు ఆయన మరి ఆయన ఒక ప్రవక్త కాదు, లేకపోతే ఆయన ఇంకెవరు కూడా కాదు, కానీ ఆయన స్వయముగా దేవుడై ఉన్నాడు.
In the beginning was the Word,
ఈ లోకంలోకి వచ్చి ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని దేవుని యొద్ద ఉండెను, and ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ యొక్క వాక్యమే శరీరధారిగా అయి ఉన్నది.
and the Word was with God, and, and the Word was God, and the Word became flesh and dwelt among us for thirty-three and a half years.
మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన మన మధ్యలో ఆయన నివసించి ఉన్నాడు.
Gospel of John, first chapter, one to four, when you go home, read.
యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నాలుగు వచనాలను మీరు ఇంటికి వెళ్ళి మీరు చదువుకోండి.
If you read Colossians one fifteen,
మనం ఎప్పుడైతే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం చదువుకుంటామో,
he is the image of the invisible God, the firstborn over all creation.
దేవుని యొక్క వాక్యంలో ఆయన అంచిన ఒక మాట, ఆయన దేవుని యొక్క అదృశ్య లక్షణముగా ఆయన ఉన్న దేవుడై ఉన్నాడు, ఆయన సర్వము అయి ఉన్న దేవుడై ఉన్నాడు.
Everybody say all creation.
అందరూ కూడా చెప్పండి, సర్వ సృష్టి,
All gods, the cap small g's, all gods,
అన్ని దేవుళ్ళు,
all prophets, all kings, all leaders.
ప్రతి ఒక్క ప్రవక్తలు, ప్రతి ఒక్క రాజులు, ప్రతి ఒక్క నాయకులు
He is the image of the invisible God, the firstborn over all creation.
అదృశ్యమైన అదృశ్యమైన దేవుని యొక్క ప్రథమ కుమారునిగా ఆయన ఈ లోకంలోకి ఆయన వచ్చినాడు.
And if you read John chapter ten, verse thirty,
మనం ఎప్పుడైతే యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై వచనంలో చదువుకుంటామో,
Jesus said, I and the Father is one.
నేను మరి తండ్రి ఒకటై ఉన్నాము.
What, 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 what did we hear?
ఏందండి ఏంది మనం విన్నాము?
I am in him, he is in me, I am the Father, I am the Son, and then I said, I am the Holy Spirit.
నేను ఆయనలో ఉన్నాను, ఆయన నాలో ఉన్నాడు, నేను తండ్రినై ఉన్నాను, నేను కుమారునై ఉన్నాను, నేను పరిశుద్ధాత్మునై ఉన్నాను.
That's called Trinity.
అది త్రిత్వమై ఉన్నది, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు.
Father, Son, and the Holy Spirit. Father, the creator of the universe.
మరి తండ్రి ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు.
God so loved the world, he gave his Son, Jesus, as God came into this world.
They మరి దేవుడు లోకం ఎంతో ప్రేమించి ఆయన తన ద్వితీయ కుమారుని అనగా దేవునిగా ఈ లోకంలోనికి ఆయన పంపించి ఉన్నాడు.
When?
ఎప్పుడు, ఎందుకు, ఎలా మీకు తెలుసా అండి?
Why? How? Do you know it? He came as a human being.
ఆయన మానవునిగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు.
Do you understand that Jesus Christ is the only date the world two hundred countries celebrates before Christ, after Christ?
మీకు మీరు అనుకుంటున్నారండి కేవలం రెండు వందల దేశాలే మరి ఈ యొక్క సంబరాన్ని జరుపుకుంటూ ఉన్నది క్రీస్తు కంటే ముందుగా, క్రీస్తు కంటే తర్వాత.
Why?
Why we say two thousand twenty-five years ago?
ఎందుకు మనము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము అనేసి అంటా ఉన్నాం?
Why we don't count any other great prophet's date of birth?
మనం ఎందుకు గొప్ప గొప్ప ప్రవక్తల యొక్క పుట్టిక వేడుకలను లేదా వారి యొక్క దినములను మనం జ్ఞాపకం చేసుకోం?
Because he is the God Almighty,
ఎందుకంటే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు అయి ఉన్నాడు.
came as a human.
ఆయన మానవునిగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు.
I have a very famous Sanskrit word I would like to read.
మరి సంస్కృత్లో ఒక మంచి పదం ఉన్నది, నేను దాన్ని చదవాలనుకుంటున్నాను.
Why did he come?
ఆయన ఎందుకొరకు వచ్చి ఉన్నాడు?
Sarva papa pariharo
సర్వ పాపములను పరిహరించడానికి,
rakta prokshanam avasyam
రక్త ప్రోక్షణను చెందించడానికి.
tadraktam
మరి ఆయన తన రక్తమును పరమాత్మునిగా పుణ్యాన్ని అనుగ్రహించడానికి, మరి గౌరవముగా బలియాగముగా బలియాగముగా
paramatmena punyadana baliyagam baliyagam sacrifice. God himself, all are sinners, sarva papam,
దేవుడే. ప్రతి ఒక్కరు కూడా పాపంలో అయి ఉన్నారు.
for the sins of all mankind,
మరి ప్రతి ఒక్క మానవుని యొక్క పాపముల కొరకు
rakta prokshanam avasyam.
మరి పాప మరి రక్తాన్ని ప్రోక్షించడానికి,
The blood needs to be shed.
మరి రక్తము ప్రోక్షింపబడ్డానికి, చిందింపబడ్డానికి.
Which blood?
అది ఏ రక్తము?
Not an animal blood, not a cow blood,
అది ఆ జంతువుల రక్తం కాదు, అది ఒక ఆవు రక్తం కాదు,
not a human blood, not an ordinary blood.
మానవుని యొక్క రక్తము కాదు, అది సాధారణమైన ఒక రక్తము కాదు.
It has to be God. Paramatmena punyadana baliyagam.
అది దైవికమైన దేవుని యొక్క పవిత్రమైన పరిశుద్ధమైన యొక్క నామమున చిందింపవలసిన రక్తము.
God himself has to come,
దేవుడే స్వయముగా ఈ భూమి మీదకి రావాలి, ఆయన రక్తాన్ని చిందించాలి.
shed the blood, and tadraktam
ఆయన రక్తము ద్వారా,
Paramatmena punyadana baliyagam.
మరి ఆయన రక్తము ద్వారా ఆయన స్వయం.